రే, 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 రే. ఏంట్రా
రాధమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతానండి నన్నయ్య.
ఏ ఏ ఏ ఏ ఏ.
ఊరంతా ఎగతాళి చేస్తున్నారు. నేను ఏ హక్కుతో ఇంట్లో ఉండాలంటుంది.
ఆ, అది ఇప్పుడు తెలిసిందా? ఒక అనాథకి ఆశ్రయం ఇవ్వచ్చు, తిండి పెట్టొచ్చు, పని ఇవ్వచ్చు, మరి ఇంకేమి ఇవ్వగలం?
మేము ఆమెను వదినా అని పిలవడాన్ని నువ్వు సరే అంటే ఆవిడ ఇంట్లోనే ఉంటుంది.
ఇప్పుడు ఏమంటారా? మీరంతా రాధమ్మను వదిన అని పిలవాలి
అవునన్నయ్య.
అవునన్నయ్య సరే
పిలుచుకోండిరా
ఆ, అన్నయ్య అన్నయ్య ఇటు రా అన్నయ్య పిలవరా అంటే సరిపోతుందే?
ఆ,
ఇది లేకుండా ఎలా పిలవడం?
ఏమిట్రా?
ఇది అవునన్నయ్య పందిట్లో పెళ్లి చేసుకో అన్నయ్య.
పెళ్ళా?
నువ్వు సరే అని చెప్పన్నయ్యా ఈ మధ్య నా తల పేలు కూడా లేవు.
అన్నయ్య, మనం ఇంటి గురించి పట్టించుకోక్కర్లేదు అన్నయ్య
చూడన్నయ్య, ఈ మధ్య అంతా తెల్లటి పంచలు కట్టుకుంటున్నాం.
మంచి కూరలతో బాగా తింటున్నావే.
మునపట్ల నువ్వు వండితే తినే కర్మ పట్టాలా వల్ల?
సరే ఇవన్నీ ఆమె చేస్తుందని నేను ఆమెను పెళ్లి చేసుకోగలనా? కళ్యాణం అంటే ఏమిట్రా? వెయ్యేళ్ల పంటరా. ఆ, ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఒకరినొకరు ప్రేమించుకోవాలి. వీళ్ళ కోసం వాళ్ళు బ్రతకాలి, వాళ్ళ కోసం వీళ్ళు బ్రతకాలి. ఇదంతా ఊరికే మాటలతో చెప్తే చాలదురా. ఇద్దరిలో ప్రేమ అమాంతం ఉప్పొంగి రావాలి.
అయ్యో, ఆ రాధమ్మకు ప్రేమ పొంగుకొస్తుంది.
నాకు పొంగకర్లే.
అది ఎప్పుడు పొంగుతుంది?
కాలం కలిసి రావాలి.
అయ్యో, కాలం ఏంటన్నయ్యా?
ఏంట్రా, పెళ్ళి అంటే అంత సులభమైన విషయమా ఆ.
అన్నా.
అన్నయ్య అన్నయ్య వదిన మాదిరి బాధ్యత గల అమ్మాయి మంచి అమ్మాయి
మమ్మల్ని బిడ్డల్లా చూసుకునే అమ్మాయి నీకు దొరకనే దొరకదన్నయ్య
సరేనన్నయ్య.
అన్నయ్య.
మ్మ్, సరే ఆ. రై మీకోసంగా ఈ లోకంలో ఏం చేయడానికైనా సిద్ధమేరా రాధమ్మేంట్రా ఈ మట్టి బొమ్మను పెళ్లి చేసుకో అని చెప్పినా చేసుకుంటా సరే మీ ఇష్ట ప్రకారం నేను రాధమ్మను పెళ్లి చేసుకుంటాను.
అన్నయ్య పెళ్లి కొడుకాయనే. హై, మంచి తిండి తిందాం ఆనందంగా.
ఎప్పుడు చూసినా తిండే విడికి తిండిపోతాను.